నేను శ్రీనివాసరెడ్డి దాసరి. మా గ్రామం వచ్చి మాచనపల్లి గ్రామము, మండలం బొమ్మల రామారం, జిల్లా యాదాద్రి జిల్లా. నేను గత 15 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ముఖ్యంగా రాళ్ళ భూమిలో మొక్కలు పెరగవు. వాస్తవంగా నా భూమిలో గడ్డి కూడా మొలిచేది కాదు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ పైన ఉన్నటువంటి కొండ మీద పడ్డటువంటి వర్షం నీరంతా ఈ భూమి గుండా ప్రవహిస్తూ పైన ఉన్నటువంటి మట్టి అంతా కోసుకుపోయి ఓన్లీ రాళ్ళు మొరం తేలిండే, దీనిలో కనీసం గడ్డి కూడా మొలవకపోయేది. ఆ పరిస్థితులలో మరి వస్తాయా లేవా అనేటువంటి ఒక కాన్సెప్ట్తో ఏం చేశానంటే గోతులు తీసి దాంట్లో మొక్కలు నాటిన తర్వాత ఏం ఎరువులు కూడా ఏమి వేయలేదు, ఎలాంటి ఎరువులు వేయలేదు, ఎలాంటి జీవామృతం లాంటివి కూడా ఏమి వేయలేదు. మొక్కలు నాటినాం, బతికినాయి అవి 3 నెలలు. 3 నెలల తర్వాత చూస్తే బతికిన తర్వాత వాటికి ఆ వర్షాకాలంతోనే మొక్కలు పెరిగినాయి. వర్షాకాలం తగ్గిపోయిన తర్వాత డ్రిప్ సిస్టమ్ వేసినాము. డ్రిప్ సిస్టమ్ వేసినప్పుడు ఆ డ్రిప్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న డ్రిప్పర్లు పెట్టిపోయారు. పెట్టిపోతే అది మా నీళ్ళల్లో ఉన్నటువంటి కాల్షియం దాంతో ఏం చేసినాయి అంటే అవి ఒక నెల రోజులల్లే బ్లాక్ అయిపోయినాయి. బ్లాక్ అయిపోతే ఏం చేయాలనేటువంటి ఆలోచనతో ఒక మిత్రుడు సలహా తీసుకుంటే ఆయన పొలంలో ఈ మైక్రో ట్యూబ్ వేసినా అన్న బాగా పనిచేస్తుంది, మీరు కూడా ఈ డ్రిప్పర్లన్నీ తీసేసి ఆ డ్రిప్పర్లకు బదులుగా ఈ మైక్రో ట్యూబ్ పెట్టమని చెప్పాడు. ఇది చాలా బాగా పనిచేసింది. ఇది బెంగళూరు కంపెనీ నుంచి మాట్లాడి డైరెక్ట్గా తెప్పించుకున్నాను. చాలా తక్కువ ధరలో కూడా వచ్చింది. మన ఇక్కడ వాళ్ళ రిటైల్ అయితే చాలా రేటు ఉంటుంది. ఇది కనీసం 1 రూపాయి డ్రిప్ ఖరీదు కూడా కాదు, 1 మీటర్ పైప్ ఖరీదు, అంత తక్కువ ధరలో వచ్చింది. వేసిన మొత్తం 8 ఎకరాలలో ఈ మైక్రో ట్యూబ్తోనే నడుస్తూ ఉంది. చాలా బాగా జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ రాళ్ళ భూమిలో రాదు అని అనుకున్నప్పుడు ఏం చేసినానంటే మరి కనీసం నీళ్ళు కూడా నిలబడతలేవు కదా అనే ఆ ఉద్దేశంతో వాలుకు అడ్డంగా ఒక అంతకుముందు 2010 నుంచే ట్రాక్టర్తోని బాగా కాలువల్లాగా తవ్వించేది, కందకాల్లాగా ప్లవ్ వేసి దాంట్లోనే 2-3 సార్లు దున్నినప్పుడు 10 ఫీట్లకు ఒకటి, 10 ఫీట్లకు ఒకటి వాళ్ళకు అడ్డంగా దున్ని పెట్టేది. అయితే దానివల్ల ఏమైందంటే వర్షం నీళ్ళంతా వచ్చి ఆ కాలువలలో ఇంకటం వల్ల అప్పుడు గడ్డి మొలుస్తుడు ప్రారంభమైంది. తర్వాత తర్వాత ఈ మొక్కలు నాటినప్పుడు అది కూడా ఈ గడ్డిని అట్లాగే ఉంచడం వల్ల ఏమైందంటే ఎంత పెద్ద వర్షం పడ్డా కానీ నా పొలంలో నుంచి నీళ్లు బయటకు పోతలేవు, భూమిలోకే ఇంకుతున్నాయి. ఎక్కడ చూసినా వానపాములే వానపాములు. అయితే దాని భూమి యొక్క ప్రకృతి పూర్తిగా మారిపోయింది. ఏంటంటే వర్షపు నీటిని బయటకు పోకుండా కాపాడాలంటే వాళ్ళకు అడ్డంగా కాలువలు, కంద కాలువలు ఉండటం మంచిది. దానికి వల్ల ఏమవుతుందంటే వచ్చిన వర్షపు నీరంతా భూమిలో ఇంకి నిల్వ ఉంటే అవి మొక్కలకు అవసరమైనప్పుడు కింది నుంచి అందిస్తుంటుంది. అదే రకంగా ఈ సూక్ష్మజీవులు పెరగటానికి ఎంతో దోహదం చేస్తుంది అది. ఈ గడ్డి ఉండటం వల్ల రకరకాల వైరస్లు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు, మనకు తెలియనటువంటి వేలాది రకాల సూక్ష్మజీవులు, వాటిని మైక్రో ఆర్గానిజమ్స్ అంటాం. వాటి పెంచడం వల్ల ఏమవుతుందంటే భూమి యొక్క ప్రకృతి, నేచర్ పూర్తిగా మారిపోయి మొక్కలకు అవసరమైనటువంటి పోషకాలను అందించడానికి ఉపయోగపడుతుంది. అంతేగాని బయట నుంచి తీసుకొచ్చినటువంటి ఇన్పుట్స్, పెట్టుబడులు అంటే రకరకాల ఆర్గానిక్ ఎరువులని, లేకపోతే రసాయనిక ఎరువులని తెచ్చి వేయటం వల్ల మన పొలంలో ఉన్నటువంటి ఈ సూక్ష్మజీవులకు హాని జరిగి పూర్తిగా వాటి మీదనే ఆధారపడే పరిస్థితి వస్తుంది, పెట్టుబడి పెరిగిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల సూక్ష్మ పోషకాలు వాటి ద్వారా అందవు. దాంతో ఏంటంటే రకరకాల వ్యాధులు వస్తుంటాయి మొక్కలకు. దానికి ఇది స్ప్రే చేయి, అది స్ప్రే చేయి, అది లోపం ఉంది, ఇది లోపం ఉంది అని చెప్తుంటారు. అవన్నీ తప్పుడు అభిప్రాయాలు. మన నేలలో మొక్కలకు కావాల్సినటువంటి అన్ని పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే సూక్ష్మజీవులు లోపించడం వల్ల అది ఇన్యాక్టివ్ స్టేజ్కి వెళ్ళిపోయినాయి ఆ పోషకాలన్నీ. వాటిని యాక్టివ్ స్టేజ్కి తీసుకొచ్చేది సూక్ష్మజీవులే. సూక్ష్మజీవులను మనము పెంచగలిగితే, భూమిలో కాపాడుకోగలిగితే అది మన భూమిలో ఉన్నటువంటి అన్ని రకాల సూక్ష్మ పోషకాలతో సహా స్థూల పోషకాలు కూడా కావలసినంత అందించి ఏపుగా ఉంటుంది. దానికి ఉదాహరణే నా పొలం. నా పొలంలో మీరు ఏ చెట్టు చూసినా ఎలాంటి సూక్ష్మ పోషకాలు కానీ స్థూల పోషకాల యొక్క లోపాలు కనిపించట్లేదు. నీళ్లు కూడా చాలా తక్కువ ఇస్తాం, ఓన్లీ ఎండాకాలంలో ఇస్తాం, అది కూడా తక్కువ మోతాదులోనే ఇస్తాం. అంటే మొక్కలు చాలామంది ఏం చేస్తారంటే మొక్క మొదట్లో నీళ్ళు ఇవ్వాలనుకుంటారు, కానీ అది తప్పుడు అభిప్రాయం. మొక్క మొదట్లో పీల్చుకునే శక్తి దానికి ఉండదు. దాని వేర్లు పైన కొమ్మలు ఎంత ఎంత వెడల్పుగా వ్యాపిస్తాయో ఆ కింద వేర్లు కూడా అంతే దూరం వ్యాపించి అక్కడి నుంచి గ్రహిస్తుంటాయి. భూమిలోకి నీళ్ళు ఇంకేటట్టు చేస్తే ఆ పోషకాలను ఆ దూరం వ్యాపించినటువంటి వేర్ల ద్వారా గ్రహించి ఆ మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. అంతే తప్ప కానీ మనం ఇచ్చే నీటితోని కాదు, మనం ఇచ్చేటువంటి బయట నుంచి కొనుక్కొచ్చి వేసేటువంటి ఎరువులు, పురుగు మందులతోని మొక్కలు ఎల్లకాలం బతకలేవు. వాటిని అది ఏమైతుందంటే ఒక పరాన్న జీవులుగా మార్చుతున్నాం వాటిని. ఈ కాన్సెప్ట్ తప్పు. అది ఎప్పటికో గిట్టుబాటు కాదు ఆ వ్యవసాయం. ప్రకృతి పరంగానే వ్యవసాయం చేసినప్పుడే అది గిట్టుబాటు అవుతుంది. కొంచెం ఆలస్యమైనా అది భూమి సహజ స్థితికి రావటానికి కొంత సమయం పడుతుంది. అప్పటి వరకు వేచి ఉండి బహుళ పంటల విధానంలో పండించుకున్నట్టయితే, అంటే కొద్ది రోజులలో వచ్చేటి, ఉదాహరణకి ఆకుకూరలు, ఆకుకూరలు అయితే ఓ 40 నుంచి 50 రోజుల మధ్యలో వస్తాయి, మధ్యలో వేసుకొని పండించుకోవచ్చు. ఆ తర్వాత కూరగాయలు అయితే నెల 2 నెలల తర్వాత వస్తుంటాయి, వాటిని పండించుకొని మన పెట్టుబడి ఖర్చులను తీసుకోవచ్చు. ఆ తర్వాత మొక్కలు, పండ్ల మొక్కలు నాటుకుంటే అది 2-3 సంవత్సరాలు పడుతుంది. 2-3 సంవత్సరాలలో వచ్చిన తర్వాత వాటిని ఉపయోగించుకొని అది నిరంతరంగా ఆదాయాన్ని పొందొచ్చు. అంతేగాని ఒక్కసారి అన్ని రకాలుగా ఎరువులు, పురుగు మందులు అన్నీ తీసుకొచ్చి భూమిలో వేసి భూమి యొక్క సహజమైనటువంటి స్థితిని మార్చి వాటిని పనికి రాకుండా బీడు భూములుగా తయారు చేసి వీటి మీద ఆధారపడడం సరైన పద్ధతి కాదు. ప్రకృతి మనకు అన్ని ఇచ్చింది, దాన్ని ఆ ప్రకృతి పరంగానే మనం ఆలోచిస్తూ ముందుకు పోతే అదే ఆరోగ్యంగా ఉంటుంది. ఆ పంటలు తిన్నప్పుడు కూడా మనకు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ పురుగు మందులు లేకపోతే రసాయనిక ఎరువులు ఇవన్నీ వాడినటువంటి పంటలు తింటే ఆరోగ్యంగా ఉండలేము. మనం తినేది విషం తిని ఆరోగ్యంగా ఉండాలి కోరుకోవడం కూడా అసహజమైనటువంటిది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన నేల ఆరోగ్యంగా ఉండాలి. నేల ఆరోగ్యంగా ఉన్నప్పుడే పంటలు ఆరోగ్యంగా వస్తాయి. పంటలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆ పంటలను తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇది ఈ ప్రకృతి విధానంలో ఉన్నటువంటి మూల సూత్రం.